పూజ, పూజ, ఏంట్రా ఇంకా లెగవలేదు? ఏమైందమ్మా ఇంకా లెగవలేదు? ఒంట్లో బాలేదా? ఏంటమ్మా ఒళ్ళిలా కాలిపోతుంది?
అవునమ్మా, చాలా బాడీ పెయిన్స్గా ఉంది. నిన్న అమ్మాయి కోసం బాగా ఎండలో వెతికి వెతికి చాలా అలసిపోయానమ్మా.
సరే అమ్మా, రెస్ట్ తీసుకో.
రఘువరన్ నువ్వా?
సారీ పూజ,
దేనికి?
నా వల్ల ఇదంతా.
అయ్యో అదేం లేదు రఘువరన్, అంటే ఎండలో తిరగడం నాకు అలవాటు లేదు కదా. సరే కానీ ఎందుకు వచ్చావు, ఏమైనా పనా?
ఏం లేదు, నా రూమ్లో బోర్డు పని చేయట్లేదు.
సరే అక్కడ ఛార్జర్ పెట్టేసి వెళ్ళు.
నువ్వు రెస్ట్ తీసుకో. సారీ పూజ, నేను నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను.